WiFi న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా బోర్నపల్లి జగన్నాథ్పూర్ గ్రామ ప్రజల దశాబ్దాల కల సాకారం. పన్నెండు కోట్ల యాభై లక్షల నిధులు మంజూరు. నిధుల మంజూరుకు కృషి చేసిన ఎమ్మెల్యేని కలిసి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన గ్రామ ప్రజలు. శుభాకాంక్షలు తెలిపి శాల్వతో సత్కరించిన గ్రామ ప్రజలు. అనంతరం జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ బోర్నపల్లి జగన్నాథ్పూర్ వంతెన అతి ముఖ్యమైనదని, బోర్నపల్లి జగన్నాథ్పూర్ వంతెన కోసము ముఖ్యమంత్రి కేంద్ర మంత్రులను కలవడం జరిగిందని, పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాడు తేదీ నాటికే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిపాదన సిద్ధం చేయడం జరిగిందని, డెబ్బై కోట్లతో బోర్నపల్లి బిల్లాల వంతెన నిర్మాణం, నాలుగు కోట్లతో జగన్నాథ్పూర్ చెక్ డ్యాం నిర్మాణంతో వెయ్యి ఎకరాల పంట సాగు, జగన్నాథ్పూర్లో పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తానని, రెండు వందల డెబ్బై ఐదు ఆర్టికల్లో భాగంగా గిరిజన ఆదివాసులకు నిధులు మంజూరు కోసం కృషి చేస్తున్నానని, జగన్నాథ్పూర్ గ్రామంలో అసైన్ ల్యాండ్కు పట్టాల విషయంలో జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోల శ్రీనివాస్, పాదం రాజు, బీర్సా, కవిత, శ్రీనివాస్, గంగారాం, శంకర్, తులసి, అనిల్, మహదు, నారాయణ, మండల నాయకులు రవీందర్రావు, కాటిపల్లి గంగారెడ్డి, ఏనుగు మల్లారెడ్డి, మల్లిపల్లి శ్రీనివాస్, గన్నే రాజిరెడ్డి, అనుపురం శ్రీనివాస్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
మీరు సార్ నన్ను గెలిపించింది మీకు కాపాలి, నాకు కాదు. ఇట్రా ఎంపీటీసీ, ఇట్రా ఇట్రా, మీ ఎంపీటీసీ అమ్మ రాలే, ఇట్రా ఇట్రా, నీ నీ కప్పాలనే. శంకర్ ఇట్లా వాయ్, పొట్టుకుంటాడు ఎక్కకుంటాడు, ఇట్లా వాయ్. రా శంకర్ దా.
కాంగ్రెస్ పార్టీ
రా శంకర్ దా. శుభాకాంక్షలు మీ అందరు. రైట్,
ఓకే సార్.
అందరికి నమస్కారం. బోర్నపల్లి, జగన్నాథ్పూర్ రెండు గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులకు, మండల రాయికల్ మండల ముఖ్య నాయకులు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే అందరూ ముఖ్య నాయకులు కాబట్టి కొన్ని పేర్లు చెప్పి కొన్ని పేర్లు చెప్పకపోతే ఏమనుకోవద్దు. అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా జగన్నాథ్పూర్, బోర్నపల్లి గ్రామాలకు సంబంధించిన బ్రిడ్జ్ అనేది, అదేవిధంగా బోర్నపల్లి బెల్లాల బ్రిడ్జ్, అది బోర్నపల్లి గ్రామస్తులకే కాకుండా రాయికల్ మండల గ్రామస్తులకు, అటు మల్లాపూర్ మండల వాళ్ళకు కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే అటు వేంపల్లి వెంకట్రావుపేట నుంచి ఇటు పోవాలన్నా కానీ అట్లనే వచ్చి మనం షార్ట్ కట్గా రేపు బ్రిడ్జ్ అయితే ఈ జగన్నాథ్పూర్కి వెళ్ళి బోర్నపల్లికి వెళ్ళి పోతారు. ఇప్పుడు రాయికల్ కాదు కదా, జగిత్యాల వాళ్ళు కూడా మొత్తం మన బోర్నపల్లి మీదకి వెళ్ళే ఖానాపూర్ మండలం పోతున్నారు. ఇగో ఇప్పుడే ఖానాపూర్ ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేశారని చెప్తున్నారు ఏదో పని మీద. అంటే ఈ రకంగా అతి ముఖ్యమైన బ్రిడ్జ్లు ఈ రెండు ఉంటే చాలామంది కూడా ఆలోచన చేసింది. రెండు వేల పదమూడులో జువెలవరం గారు వచ్చారు, విద్యాసాగరరావు గారు వచ్చారు, కేసీఆర్ గారు వచ్చారు, నేను వచ్చిన, కవితమ్మ వచ్చారు, ఇంకా ఇక్కడ నాయకులు వచ్చారు.
కానీ ఎక్కడ దక్కనే ఉండే. ఇప్పుడు నేను ఎంపీ మళ్ళీ బీజేపీ ఉంటే వారిని ముఖ్యమంత్రి దగ్గర దగ్గర ఈ సబ్జెక్టు మొన్నటి వరకు ఉండే ఉంటే నేను కాగితం ఇస్తే పద్దెనిమిది పన్నెండు ఇరవై నాలుగు నాడే సిఈ గారు పదిహేడు కోట్ల అంటే ఆరు నెలల కంటే ముందే ఈ ఎస్టిమేట్లు అన్నీ సబ్మిట్ అని నేను కూడా తీసుకుని ఢిల్లీకి కూడా తీసుకపోయినా, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి ఏదైనా ఒకటి చేయాలి మనకి ఎస్టీ దాంట్లో. ఢిల్లీకి వెళ్ళి డైరెక్ట్ రావు, మనం వీడికి వెళ్ళి మనం ముఖ్యమంత్రి పంపించాలి. ముఖ్యమంత్రి ఎందుకు పంపించాలి? ముఖ్యమంత్రి గారే ఎస్టీ మంత్రి ఉండే. సో రెండు రకాలుగా మనం చేస్తున్నాం. ఢిల్లీ పైసలు అనగానే అవి ఎక్కడికి వెళ్ళి రావు, మనం బట్టినే మళ్ళీ మనకు వస్తుంటాయి. కాబట్టి ఏదైనా కానీ మన ప్రజలకు లాభం కావాలని ఇవన్నీ కూడా చేసినాం. సంతోషం, మంజూరు వచ్చింది. తొందరనే టెండర్ కావాలి, ఇంకా పని బాగుంటుంది. మంజూరు కాగానే కాదు, బ్రిడ్జ్ మంజూరు అయినాక ఐదేళ్ళు పట్టింది. ఇది అట్లా పట్టకుండా తొందరగా అయ్యే విధంగా నా వంతుగా కూడా అన్ని సహకరిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు గెలుచున్నాం. నాకే ఇప్పుడు ఎలక్షన్లు లేవు, రాజకీయాలకు అవసరం లేదు, స్థానిక సంస్థలు ఉంటాయి. ఏది ఉన్నా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు ఉన్నది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం. వారి అండదండలు ఉంటేనే ఇంకా మూడున్నర ఏళ్ళు మనకు అన్ని తీర్ల అభివృద్ధి అవుతాయి. మన అందుకే నేను గత ఏడాది కిందనే ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తానని చెప్పడం, వారు కూడా సహకరించి నన్ను కలుపుకొని పోతా ఉన్నారు. దాంట్లో భాగంగా ఎన్నో నిధులు తీసుకొస్తున్నాం. ఊరూరికి మొన్న చూసాం, సీసీ రోడ్లు వేసినాం, మళ్ళీ కూడా ఎస్సీ సప్లైన్లో దళితవాడలు ఎత్తున్నాం. మీకు హైదరాబాద్ నాతో వస్తే మీకు ఆఫీస్లో చూపిస్తా. మీ ప్రతి గిరిజన తండాకు దావనపల్లి కావచ్చు, బోర్నపల్లి కావచ్చు, మన జనాథ్పూర్ కావచ్చు, నాయకపుగూడలు కావచ్చు, మేడారం తండ కావచ్చు, వీటన్నిటి కూడా ప్రతి ఊరు కూడా పది పది లక్షలు ఇరవై ఇరవై లక్షల ప్రపోజల్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా నేను ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అన్నీ కూడా ఉన్నాయి. ఒక్కటొక్కటి మున్ముందు తప్పకుండా మన అన్నీ కూడా అభివృద్ధి జరుగుతుంది. దాంతో పాటుగా ఇప్పుడు కేంద్రం వేరు రాష్ట్రం వేరు కాదు. ఎలక్షన్లప్పుడే ఎలక్షన్లప్పుడు గిదగీసి కొట్లాడుకుండే మన డబ్బులు మళ్ళీ మనకు ప్రజల పైసలు ప్రజలకు ఇచ్చుడు మన పని. అధికారుల దగ్గరకు పోతాడు, పెద్ద ప్రతినిధులకు వస్తాడు, మీరు నిధులు తీసుకొస్తారు. ఎక్కడికి వెళ్ళి ప్రజలే తీసుకొచ్చి ఎవరు ఎక్కువ తీసుకొస్తే వాళ్ళు గొప్పలు. ఇప్పుడు అడిగిండు బడి, ఎస్ ఆ బడి గురించి నేను కూడా మాట్లాడినా. మంగళగడి కూడా మంచిగా లేదు, బడి కూడా మంచిగా లేదు, మంగళది కూడా మంచిగా లేదు. నేను రాజకీయాలు కాదు, ముప్పై ఏళ్ళ కింద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎస్పీ ఉన్నప్పుడు రత్నాకర్రావు గారు ఎమ్మెల్యే మంత్రి గారు ఆరోగ్య శిబిరాలు పెట్టినాం. అంటే అప్పటికెళ్ళే పల్లెల పంటి తిరుగుడు, కొంత సేవా కార్యక్రమాలు చేసుడు అలవాటు. దాంట్లో భాగంగా ఇప్పుడు ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పిఎం జన్మన్ అని చెప్పి పిఎం జన్మన్ అనే దాంట్లో ఇవాళ మన జగన్నాథ్పూర్ కావచ్చు, దానిపల్లి ఇప్పుడు తీసుకుంటే బోర్నపల్లి కూడా అన్నా అయితే ఐదు వందల జనాభా గిరిజనులను ఉండాలి, లేదా పూర్తి స్థాయిలో మనకు అది ఆదివాసీ గ్రామం కావాలి. కాబట్టి జగన్నాథ్పూర్ అయింది. మొన్న అధికారులు అందరూ కూడా వచ్చారు. ఒకనాడు మళ్ళీ కలెక్టర్ గారు కూడా తీసుకొస్తాం. ఆ స్కూల్కి కావచ్చు, అక్కడ ఏ మౌలిక వసతులు అవసరం ఉన్నాయని నేను ఇంతకుముందే చెప్పినాం. మళ్ళీ అంతకుముందు మీరు ఏమైనా నిందనో వినలేదు, కానీ నేను ఈ విషయం ఏంటంటే చెప్పిన అంటే మొన్న వడ్డలింగాపూర్లో ఎస్టీ హాస్టల్లో నలభై లక్షలతో భూమి పూజ నాడు చెప్పిన ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు కింద గిరిజనులకు కొన్ని హక్కులు ఉంటాయి. దాంట్లో భాగంగా నిధులు తీసుకురావాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. ప్రజాప్రతినిధులం ఏదో డండం కొట్టించుకుంటే కాదు, ఫోటోలు వేసుకుంటే కాదు. దాని విషయంలో అంటే నాకంటే మేధావులు లేరని కాదు, చాలామంది ఉన్నారు. కానీ నేను కూడా కొద్దిగా మీ ప్రేమతో గెలిచినాను, మీరు ఓట్లయితే గెలిచినాను. కాబట్టి అన్ని వర్గాలను ఆలోచించాలని ఈ ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఐదు కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది.